సార్వత్రిక ఎన్నికల కోడ్ అమలులో ఉన్న నేపథ్యంలో ప్రజలు పోలీసులకు సహకరించాలని తోటపల్లిగూడూరు ఎస్ఐ జంపాని కుమార్ కోరారు. నెల్లూరు జిల్లా తోటపల్లిగూడూరు పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. మే 13న జరుగుతున్న ఎన్నికల దృష్ట్యా ఎన్నికల ప్రవర్తన నియమావళిని పటిష్టంగా అమలు చేస్తున్నట్లు తెలిపారు. మోడల్ కాంటాక్ట్ కోడ్ ద్వారా మండలంలో 22 గ్రామ పంచాయతీల గ్రామాలలో సమస్యాత్మక గ్రామాలను గుర్తించి ప్రత్యేక ఫ్లయింగ్ స్క్వాడ్ ఏర్పాటు చేయడంతో పాటు ఎస్ఎస్ టీంల ద్వారా నిరంతర పర్యవేక్షణ చేపట్టడం జరుగుతుందన్నారు. కోడ్ ఉల్లంఘనకు పాల్పడిన వారిపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు. ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు ప్రజలు సహకరించాల్సిందిగా ఎస్ఐ కోరారు.
మే 13న వీలైనంత త్వరలో మనకి మే 13న సార్వత్రిక ఎన్నికలు రాబోతున్న సందర్భంగా ప్రస్తుతం మండలం మొత్తంలో కూడా కోడ్ అమల్లో ఉంది. దీని గురించి కొంత చెప్పడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రస్తుతం మనకి కోడ్ అమల్లో ఉన్నందున ఎంసీసీ వైలేషన్స్ కింద ఎవరైనా కూడా ప్రచారం చేయడానికి ముందస్తు అనుమతి తీసుకోవడం కానీ, లేకపోతే ఇంటింటికి తిరగడానికి, ఇంటింటి ప్రచారానికి కానీ ముందస్తు అనుమతి తప్పనిసరిగా తెలియజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మా తరపున ఫ్లయింగ్ స్క్వాడ్స్ అనేది ప్రత్యేకమైన ఒక టీమ్స్ ఏర్పాటు చేసి ప్రతి విలేజ్లోనూ, ప్రతి పంచాయతీల్లోనూ 24/7 3 షిఫ్ట్లుగా వాటిని కేటాయించి ప్రతి విలేజ్లోనూ తిప్పడం జరుగుతూ ఉందండి. వీరి యొక్క ముఖ్య కర్తవ్యం ఏమనగా ఆ గ్రామాల్లో ఏదైనా ఇల్లీగల్ మనీ డిస్ట్రిబ్యూషన్ కానీ, ఇల్లీగల్ లిక్కర్ డిస్ట్రిబ్యూషన్ కానీ ఏమైనా జరుగుతుంటే వాటిని పసిగట్టి వాటిపై చర్య తీసుకుని మాకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాని మీద పోలీస్ స్టేషన్లో కూడా కేసు రిజిస్టర్ చేయబడుతుంది. అంతేకాకుండా దాని వీలైనంత త్వరగా ఎంసీసీ కోడ్ వైలేషన్ కింద కేసు రిజిస్టర్ చేసి ఒక విత్ ఇన్ ఏ వీక్ of టైంలో దాని ఛార్జ్ షీట్ కూడా నమోదు చేయడం జరుగుతుంది. వన్స్ ఈ ఎంసీసీ కోడ్ వైలేషన్లో కనుక కేసు రిజిస్టర్ అయిందంటే ఫర్దర్గా రాబో ఎలక్షన్స్లో ఏదైతే ఉందో ప్రతి 5 ఇయర్స్లో కానీ, పంచాయతీ ఎలక్షన్స్లో కానీ, ప్రతి ఎలక్షన్స్లో వాడిని పిలిపించి మళ్ళీ పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ ఎలక్షన్ ఎంసీసీ వైలేషన్ వన్స్ ఒక కేసు వాళ్ళ మీద రిజిస్టర్ అయిందంటే ప్రతి ఎలక్షన్స్కి వాళ్ళ మీద నిఘా, పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి వాళ్ళ మీద నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరికి ఎంసీసీ కోడ్ వైలేషన్కి సంబంధించి వాటి యొక్క మనకు పరిధులు మీరి ప్రవర్తించకుండా ఉంటారని మేము భావిస్తా ఉన్నామండి. పరిధి మీరి ప్రవర్తించడం వల్ల మాత్రం పోలీసు వారు వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాకుండా టీపీ గూడూరు పోలీస్ స్టేషన్ పరిధిలో అనగా మనకి 22 పంచాయతీలు ఉండగా ఈ 22 పంచాయతీల్లో పోలీస్ స్టేషన్ తరపు నుంచి కొన్ని సమస్యాత్మక గ్రామాలను అనేది మేము పోలీస్ తరపు నుంచి గుర్తించడం జరుగుతుంది. అనగా ఈ క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ అనేది గతంలో జరిగిన ఏమన్నా ఎలక్షన్స్ అఫెన్సెస్ కానీ, ప్రస్తుతం ఉన్న పొలిటికల్ రైవలరీ ద్వారా కానీ కొన్ని మనం వాటిని సమస్యాత్మక గ్రామాలని గుర్తించింది. వాటిలో మనం ఒక ఫర్ సపోజ్ మన కోడూరు కానీ, తర్వాత చిన్నచెరుకూరు కానీ, నరుకూరు, వరిగొండ, వరకాయపూడి, కొత్తపాలెం, సౌత్ ఆమ్లూరు, చింతోపు గ్రామాల్ని ముందస్తుగా సమస్యాత్మక గ్రామాలని గుర్తించడం జరిగింది. ఇక ఒక లాస్ట్ 1 or 2 days back మేమంతా కూడా సాయుధ బలగాలతో ఏదైతే ఈ సమస్యాత్మక గ్రామాల్లో గుర్తించామో వాటిల్లో మా సాయుధ బలగాల సహాయంతో వల్నరబిలిటీ ఎక్కడైతే ఉంటుందో వాటికి ప్రజలు వారి యొక్క ఓటు హక్కుని యథేచ్ఛగా ఉపయోగించుకోవటానికి మేము పోలీస్ తరపు నుంచి మేమున్నా మీకు ధైర్యం ఇస్తాం అనే విధంగా ప్రతి గ్రామాల్లో, ప్రతి హరిజన వార్డునందు ప్రతి చోట ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా దగ్గర ప్రతి ఒక్క గ్రామంలో ప్రజలకు మేమున్నామనే ధైర్యం ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మాకు టీపీగూడూరు మండలంలో 9 మత్స్యకార ప్రాంతాలు ఉన్నాయి. వాటిల్లో కూడా సందర్శించడం జరిగింది. వాళ్ళని కూడా మోటివేట్ చేయడం జరుగుతుంది. ఈసారి ఎలక్షన్స్ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా టీపీగూడూరు పోలీసు వారి తరపు నుంచి మేము ప్రత్యేక చర్య తీసుకుంటున్నాం. అంతేకాకుండా బయట నుంచి కూడా మనకు అదనపు బలగాలు రావడం జరిగింది. ఈ మనకున్న మండలంలో కూడా అన్ని ఈ చుట్టుపక్కల మండలంలో కూడా ఎస్పీ గారు కూడా మన మండలంపై ప్రత్యేక దృష్టి సారించి ఎక్కువ బలగాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. సో ఈసారి మాత్రం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఎలక్షన్ అఫెన్సెస్ కనుక వన్స్ ఇన్వాల్వ్ అయిందంటే మాత్రం డెఫినెట్ గా మేము వాళ్ళపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే ఉందో దాని మీద వాళ్ళ తీవ్రతను బట్టి 307 కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. బెయిల్ కూడా రాకుండా నాన్ బెయిలబుల్ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని వీలైనంత ఎక్కువ రోజులు మాక్సిమం 40 to 50 days రిమాండ్లో ఉండటం కూడా మేము మా పోలీస్ వారి తరపు నుంచి చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ ఎఫ్ఎస్టీ ఏదైతే ఏర్పాటు చేసామో ఎఫ్ఎస్టీ టీమ్స్ కూడా ప్రతి గ్రామంలో, అంటే మీకు కూడా తెలియకుండా ఒక రెవెన్యూ సిబ్బంది ప్లస్ ఒక పోలీసు ఒక ముగ్గురు సిబ్బందితో కలిపి ఎఫ్ఎస్టీ టీమ్స్ అనేది తిరుగుతూ ఉంటాయండి. ఈ వీటికి గనక ఎఫ్ఎస్టీ టీమ్స్ గనక వన్స్ ఎంసీసీ వైలేషన్ కానీ ఏదైనా మీరు ఉల్లంఘన అంటే ఈ ఎలక్షన్ సమయంలో ఏదైనా ఉల్లంఘించడం వల్ల వాళ్ళు మీపై కఠిన చర్యలు తీసుకోవడానికి మా పోలీస్ స్టేషన్లో వాళ్ళే రిపోర్ట్ ఇచ్చి జరుగుతుంది. గతంలో కూడా ఏదైతే ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇచ్చిన అన్ని రిపోర్ట్స్లో కూడా మ్యాక్సిమం అన్ని వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్లో మ్యాక్సిమం అన్ని కన్విక్షన్ మేనర్లోనే పోలీసులు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే వాటిల్లో మ్యాక్సిమం 10 కేసులు కడితే 10 కేసులు కన్విక్షన్ తేవాలనే దృక్పథంతో వాటి కేసులు కూడా చాలా ఫెయిర్ మేనర్లో కేసెస్ ఇన్వెస్టిగేషన్ కూడా కంప్లీట్ చేసి వాటిని విత్ ఇన్ ఏ వీక్ off టైంలో ఛార్జ్ షీట్ ఫైల్ చేసి వీలైనంత త్వరగా ఫాస్ట్ ట్రాక్ కేసెస్లో కూడా తీసుకుని వాటిని కన్విక్షన్ తీసుకురావాలనే దృక్పథంతో ఉన్నాం. సో అందరూ కూడా టీపీ గూడూరు పోలీసు వారికి సహకరించి ఎలక్షన్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మాకు సహకరిస్తారని కోరుకుంటున్నాం. అంతేకాకుండా మీకు మీరుగా ఆ ఓటు ఏదైతే మనకుందో మే 13వ తారీఖున మీ ఏదైతే ఉందో మీకు ఉన్న ఓటు హక్కుని, అమూల్యమైన ఓటు హక్కుని వినియోగించుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీ యొక్క ప్రతి ఒక్కరు మీ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కోరుకున్నాం. మీకు ఏదైనా కూడా వల్నరబిలిటీ ఏదైనా మీరు కనుక నోటీస్ చేస్తే మాకు టీపీగూడూరు పోలీసు వారికి కానీ, ఎక్కడ మన ఎంపీడీఓ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ తెలియజేసిన యెడల వీలైనంత త్వరగా మేము అక్కడికి స్పందించి మీకు ఏదైనా మీకున్న వల్నరబిలిటీ ఏదైతే ఉందో మిమ్మల్ని ఓటు వేయని వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాను. Thank you.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.